సిద్దిపేట పట్టణంలోని రెండు వందల ఇరవై కేబి సబ్స్టేషన్లో గత రాత్రి జరిగిన అగ్ని ప్రమాద స్థలాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు అగ్ని ప్రమాదంపై పూర్తిస్థాయిలో విచారణ జరిపించనున్నట్లు మంత్రి తెలిపారు సబ్స్టేషన్లో దురదృష్టవశాత్తో అగ్ని ప్రమాదం జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు వెంటనే ట్రాన్స్కో అధికారులు చర్యలు చేపట్టి ప్రమాదాన్ని పక్కబాటుకు విస్తరించకుండా నివారించడం జరిగిందని తెలిపారు ముప్పై సంవత్సరాల క్రితం పెట్టిన సిస్టం కాబట్టి ప్రమాదం చోటు చేసుకుందని మంత్రి అన్నారు రైతులకు వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా విద్యుత్ను పునరుద్ధరించడం జరిగిందని మంత్రి తెలిపారు ఎస్పేటలో ఉన్నటువంటి ఈ సబ్ స్టేషన్లో నిన్న దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగింది అది జరిగిన వెంటనే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డైరెక్టర్ టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ సుప్రీంటెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కన ఉన్నటువంటి వంద మెగావాట్ దాని తర్వాత నూట అరవై మెగావాట్కి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఫస్ట్ ఫైర్ నాట్ ఎక్స్పాండ్ కాకుండా చేపట్టడము ఇది జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినట్టు వాళ్ళు ఎవరు కూడా రెండు మూడు రోజులకే కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఈవెందో రైతులకు కూడా ఈరోజు మార్నింగ్ నుంచి మళ్ళీ ఫేస్ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది దాని యొక్క లైఫ్ ప్లాన్ అగ్ని ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కింద పెట్టినటువంటి సిస్టమ్ అది సో దానికి సంబంధించి వెంటనే మరమ్మతులు చేపట్టడం కానీ నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ ఫిట్ చేయడం ఈ స్టేషన్లో అన్ని ఏవైతే అవసరం అన్ని మార్పులు చేర్పులు మొత్తంగా స్ట్రీమ్లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ వేరే ఏది జరగలేదు వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగినాం ఈ యొక్క దానికి సంబంధించి కూడా ప్రిలిమినరీ రిపోర్ట్ అడిగినాం తప్పకుండా అక్కడ సాంకేతిక పరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగిన సంఘటన అనేది ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఉంది కాబట్టి ఏదేమైనా అన్ని కోణాల నుంచి చూడమనేటువంటి ధర్మం కాబట్టి అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలిస్తాను ఈ యొక్క సంఘటన మరొకసారి దురదృష్టము ఏదైనా వెంటనే చర్యలు తీసుకోలేదు వారందరినీ కూడా అభినందిస్తాను తప్పకుండా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బంది ఎక్కువ కూడా విధంగా చర్యలు తీసుకుంటారు ఎక్కువ నష్టం అనేది అది ఎందుకంటే దాన్ని చాలా సీనియర్గా పెట్టినటువంటి ఇష్యూ అది నష్టాన్ని కూడా అంచనా వేస్తాను అది ఎంత అనేటువంటి చెప్పండి అది ఎంత అనేటువంటి దాని మీద కూడా మీరు అంచనా వేస్తాను దానికి సంబంధించి వాళ్ళు డిపార్ట్మెంట్గా మనకు చెప్పడం జరుగుతుంది